నమస్తే, welcome to N Today News.
ముందుగా ఎంతో దాతృత్వ స్వభావంతో తాను చదువుకున్న స్కూల్కి ఏదైనా చేయాలి అని చెప్పి, ఇప్పుడు అత్యంత అవసరం మోటార్ అనేది. ఇంతకుముందు నేను కూడా ఒకసారి అది కాలిపోతే దాన్ని నేను కట్టించడం జరిగింది. ఆ మోటార్ ప్రాబ్లం ఏమో కానీ ఫ్రీక్వెంట్గా అది ప్రాబ్లం వస్తూ ఉంది. సో దాన్ని కొత్త మోటార్ ఇచ్చినందుకు ముందుగా చెరుకు శ్రీనివాసరావు గారికి, వాళ్ళ బ్రదర్కి నాకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. చదువుకున్న ప్రతి వాళ్ళము కూడా ఇవాళ మనం చదువుకున్న స్కూళ్ళకి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కోసం సహాయం చేయాలని చెప్పి నా స్ట్రాంగ్ ఫీలింగ్. మేము కూడా చేశాము తాతకుంటలో. ఇంతకుముందు గవర్నమెంట్ ఇవ్వనప్పుడు యూనిఫామ్స్ ఇచ్చాము, బెంచెస్ ఇచ్చాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సినవి మొత్తం కూడా తాతకుంట పంచాయతీలు మేము ఇచ్చాము. మేమేంటో కానీ మమ్మల్ని చూసి గవర్నమెంట్ ఫాలో అయిందని మేము ఇచ్చినవన్నీ తర్వాత గవర్నమెంట్ ఇవ్వడం మొదలుపెట్టింది. సో ఆ రకంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ కాన్వెంట్స్కి గవర్నమెంట్ స్కూల్స్కి మెయిన్ తేడా, ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, మానిటరింగ్ వ్యవస్థ ఉంది. ఆ వాళ్ళు సరిగ్గా చెప్తున్నారా లేదా అనేది ఎస్ఎంసి కమిటీస్ తల్లిదండ్రులతోనే వేసుకొని మనకే ఆజమాయిషీ ఇచ్చారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ చేయడం కోసం నామోషిగా ఫీల్ అవుతూ ఉన్నారు, కాన్వెంట్లో జాయిన్ చేస్తూ ఉన్నారు. మనం ఈ క్వాలిఫైడ్ టీచర్స్కి, మంచి టీచర్స్కి ఈ స్కూళ్ళలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఏమేం కావాలో అవి కొంతమంది కలిగిన వాళ్ళం, మనం ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళం ఇచ్చి ఎస్ఎంసి బాధ్యత తీసుకొని ఎలా చెప్తున్నారు టీచర్స్ అని మనం చూస్తే కాన్వెంట్స్ ఎందుకు పనికిరావు గవర్నమెంట్ స్కూళ్ళకి. వాళ్ళు ఎంతోమంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు ఐఏఎస్ అయ్యారు, జడ్జిలు అయ్యారు, డాక్టర్స్ అయ్యారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువు బాగా వస్తుంది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. సో మనం మన ఊర్లో ఉన్న స్కూళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయి తెలుసుకొని మనం ఇవ్వటం అనేది అది చాలా గొప్ప విషయం. ఇక్కడ మోటార్ డొనేట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చెప్తారా?